ఇవాళ పవర్ స్టార్ పవన్ కల్యాణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయన నటించిన అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ ఐదు సినిమాలను, వాటిని చూడగలిగే OTT ప్లాట్ఫామ్లను తెలుసుకుందాం. పగ రగిలిన ఫైరు. ఇది పవన్ కల్యాణ్ అప్కమింగ్ మూవీ ఓజీ నుంచి రిలీజైన ఫస్ట్ సాంగ్లోని ఓ లైన్. అవును, అదే నిజం. పవన్ కల్యాణ్కు సరిగ్గా సరిపోయే లైన్ ఇది. సినీ ఇండస్ట్రీలోనైనా, రాజకీయ జీవితంలోనైనా తనతో కాదు అన్నదాన్ని చేసి చూపించడమే పవన్ నైజం. ఇవాళ ఆయన పుట్టినరోజు. ఈ సందర్భంగా పవన్ సినీ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ మైనస్ ఐదు సినిమాలు ఈ ఓటీటీల్లో ఉన్నాయో చూద్దాం. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా, తనకు ఎదురొస్తే ఎంతకైనా తెగించే వ్యక్తిగా పవన్ కల్యాణ్ అదరగొట్టిన మూవీ భీమ్లా నాయక్. ఇందులో పవన్ కల్యాణ్ వర్సెస్ రానా పోరు ఫ్యాన్స్తో విజిల్స్ కొట్టించింది. రెండువేల ఇరవై రెండులో వచ్చిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఈ సినిమా రెండు ఓటీటీల్లో ఉంది. ఆహాతో పాటు జియో హాట్స్టార్లో చూడొచ్చు. అమ్మాయిల ఆత్మగౌరవాన్ని కాపాడే మొండి ధైర్యం ఉన్న లాయర్గా పవన్ కల్యాణ్ నటించిన మూవీ వకీల్ సాబ్. ఈ సూపర్ హిట్ సినిమా రెండువేల ఇరవై ఒకటిలో రిలీజైంది. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై ఏడు రూపాయలు ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. నివేదా థామస్, అంజలి, అనన్య నాగళ్ల కీలక పాత్రలు పోషించిన ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఉంది. తాత కలను నిజం చేయడం కోసం ఇంటినుంచి వెళ్లిపోయిన అత్తను తిరిగి తీసుకురావడానికి వెళ్లిన అల్లుడి కథే అత్తారింటికి దారేది. రెండువేల పదమూడులో వచ్చిన ఈ మూవీ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. రికార్డులు తిరగరాసింది. యాభై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం ఏకంగా నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. ఈ బ్లాక్ బస్టర్ మూవీని జియో హాట్స్టార్, నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియోలో చూడొచ్చు. రీసెంట్గా థియేటర్లలోకి వచ్చిన సినిమా హరిహర వీరమల్లు. కోహినూర్ వజ్రాన్ని దొంగిలించే యోధుడిగా పవన్ నటించారు. కానీ భారీ అంచనాలతో థియేటర్లకు వచ్చిన ఈ చిత్రం అంచనాలను అందుకోలేకపోయింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా నూట పదిహేను రూపాయలు రెండు కోట్లు మాత్రమే వసూలు చేసింది. ఈ హిస్టారికల్ పీరియాడిక్ డ్రామా ప్రైమ్ వీడియోలో ఉంది. మేనల్లుడు సాయి ధరమ్ తేజ్తో కలిసి పవన్ కల్యాణ్ చేసిన మల్టీ స్టారర్ బ్రో. టైం ఎంత విలువైందో చెబుతూ సాగే ఈ ఫ్యాంటసీ మూవీలో పవన్ దేవుడిగా కనిపిస్తారు. ఈ సూపర్ హిట్ మూవీ ప్రపంచవ్యాప్తంగా నూట పది రూపాయలు ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. పవన్ కల్యాణ్ సినిమా కెరీర్లోని అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ ఐదు సినిమాల గురించి ఈ కథనంలో తెలుసుకున్నాం. ఈ సినిమాలను వివిధ OTT ప్లాట్ఫామ్స్లో మీరు ఆస్వాదించవచ్చు.